ఒకప్పుడు అద్భుతమైన పచ్చని కొండల మధ్య విజయపురి అనే అందమైన రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి రాజు మహారాజు విక్రమ. ఆయన చాలా దయగలవాడు. ప్రజలను సొంత పిల్లలలాగా చూసుకునేవాడు. కాని రాజుగారికి అప్పుడప్పుడు చిన్న సందేహాలు వచ్చేవి. ఆ సందేహాలను తీర్చడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండేవాడు ఆయన నమ్మకమైన ముఖ్యమంత్రి ప్రధానమంత్రి తేజ. ప్రధానమంత్రి తేజ చాలా తెలివైనవాడు. ఆయన మనసులో జ్ఞానం నిండి ఉండేది. అందుకే రాజ్యంలోని చిక్కుముడులను కూడా తేలికగా విప్పేసేవాడు. ఒకరోజు ఉదయం రాజు విక్రమ తన సింహాసనం మీద కూర్చుని లోతుగా ఆలోచిస్తున్నాడు. ఆయన మంత్రి తేజాని పిలిపించి అడిగాడు. తేజా, నా రాజ్యానికి సైన్యం, బంగారు నాణేలు, పెద్ద పెద్ద భవనాలు ఇవన్నీ ఉన్నాయి. కాని నా విజయపురి రాజ్యానికి అన్నిటికంటే ముఖ్యమైనది ఏది? నా రాజ్యం యొక్క ఆత్మ, దాని గొప్పతనం ఎందులో ఉంది? నువ్వు సరిగ్గా ఆలోచించి చెప్పు. రాజు ప్రశ్న వినగానే మంత్రి తేజ చిరునవ్వు నవ్వాడు. మహారాజా, నేను దీనికి జవాబు ఇస్తాను. కాని మీరు ఒక్కరోజు ఆగాలి అన్నాడు. మరుసటి రోజు ప్రధానమంత్రి తేజ ఒక పెద్ద గాజు గిన్నెను తీసుకుని సభకు వచ్చాడు. ఆ గిన్నె లోపల చిన్నగా ప్రకాశవంతంగా వెలుగుతున్న దీపం ఒకటుంది. అది చూసి రాజు విక్రమ ఆశ్చర్యపోయాడు. ఏమిటిది తేజా? నా ప్రశ్న ఏంటి? నువ్వు తెచ్చిన జవాబు ఏంటి? గాజు గిన్నెలో దీపం, ఇదేనా మన రాజ్యానికి ముఖ్యమైనది అని నవ్వాడు. అప్పుడు మంత్రి తేజ చాలా నెమ్మదిగా, వినయంగా ఇలా వివరించాడు. రాజా, మీరు అడిగిన సైన్యం గాని, బంగారం గాని, భవనాలు గాని ఇవన్నీ ఈ గిన్నెలాంటివి. అవి బయట కనిపిస్తాయి, పెద్దగా ఉంటాయి. కాని ఇవి ఎప్పుడైనా విరిగిపోవచ్చు, దొంగలు ఎత్తుకెళ్లవచ్చు, లేదంటే పాతబడిపోవచ్చు. కాని లోపల ప్రకాశిస్తున్న ఈ చిన్న దీపం చూడండి. ఇదే జ్ఞానం, ఇదే మంచితనం, ఇదే ప్రజల నమ్మకం. మన రాజు విక్రమ హృదయం జ్ఞానంతో వెలిగినంతకాలం, మన ప్రజలు సంతోషంగా, ధైర్యంగా ఉన్నంతకాలం మన రాజ్యం ఎప్పుడూ పడిపోదు. బంగారాన్ని పోగొట్టుకుంటే తిరిగి సంపాదించవచ్చు, సైన్యం ఓడిపోతే తిరిగి కట్టవచ్చు. కాని మనుషుల మనస్సులోని నమ్మకం, వారిలో ఉన్న తెలివి, దయ ఇవే అసలైన సంపద.
ప్రధానమంత్రి తేజ మాటలకు రాజు విక్రమ కళ్ళు తెరిచాడు. తన ప్రశ్నకి సరియైన సమాధానం దొరికిందని సంతోషించాడు. ఆయన మంత్రి తేజాని గట్టిగా మెచ్చుకుని, నిజం తేజా, నా రాజ్యం యొక్క గొప్పతనం ఈ వెలుగులోనే ఉంది. ఇక నుండి నేను నా సైన్యాన్ని, బంగారాన్ని కాకుండా నా ప్రజల హృదయాల్లోని జ్ఞానాన్ని, మంచితనాన్ని కాపాడుకుంటాను అన్నాడు. ఆ రోజు నుండి రాజు విక్రమ తన ప్రజల విద్యకు, వారి సంతోషానికి ఇంకా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. విజయపురి రాజ్యం ఇంకా గొప్పగా, మరింత ప్రకాశవంతంగా వెలిగిపోయింది. ఈ కథలోని నీతి ఏంటి అంటే, గొప్పతనం వస్తువులలో ఉండదు, మనుషుల్లోని జ్ఞానం మరియు దయలో ఉంటుంది.